మహిళలంటే మగాడికి దీటుగా అన్ని రంగాలలో ముందుకు వెళతామనేది ఈ రోజు జరిగే ఈ దినోత్సవం సంకేతమని జాతీయ బీసీ మహిళా ప్రధాన కార్యదర్శి సుగుణ చెరుకుల అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని రేణిగుంటలో మహిళా ఓదార్పు సంఘం ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు పూమని ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారంటే మహిళా శక్తి అంటే ఆమెను చూసి నేర్చుకోవాలని అన్నారు. మహిళలంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలోకి వచ్చి అన్నింటిలోనూ ముందుండాలనే మహిళలంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలోకి వచ్చి అన్నింటిలోనూ ముందులోనే ఉన్నారనేది అందరికీ తెలిసిందేనని అన్నారు. ప్రస్తుతం అన్ని రంగాలలో బాలికలే ముందున్నారని అన్నారు. అనంతరం మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు పూమని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు తేజస్వి, ఐసీడీఎస్ జిల్లా కార్యదర్శి ధనమ్మ, సూపర్వైజర్ హేమావతి, కోశాధికారి Vijayalakshmi, sector leaders Madhumathi, I C D S project అధ్యక్షురాలు సౌజన్య, సుశీలమ్మ, గంగులమ్మ తదితరులు పాల్గొన్నారు.
తెచ్చుకుంటే ఒక కాఫీ డే సంస్థని ఒక చిన్న ఒడిదుడుకులు వస్తే తట్టుకోలేకుండా మగాడు అనే ఒక పురుషుడు దాన్ని మనకు కనుమరుగైనటువంటి విషయం మనందరికీ తెలిసినది.
టీవీలో చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మహిళలందరూ ఐక్యం కావాలి, మహిళలందరూ హక్కులై మహిళలందరూ సమానమై సమావేశాలు జరుపుకుని వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేయాలి.
అలాంటి సంస్థని ఒక మహిళా శక్తితోటి ముందుకు వచ్చి ప్రపంచానికి నష్టాలలో ఉన్నటువంటి ఆ సంస్థని లాభాల బాటల్లో నడిపిస్తున్నటువంటి మహాశక్తి అంటే ఏమిటో కూడా ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి మహిళ coffee day సంస్థ.
ఈ రాజకీయ రిజర్వేషన్లు అంటున్నారు. సోదరి మాట్లాడింది మన సుండమ్మ గారు మాట్లాడినారు. ఆవిడ మొదటి సమావేశం జాతీయ స్థాయిలో బీసీ మహిళా general secretary B C welfare association మొదటి సమావేశంలో ఎంత స్పష్టంగా మాట్లాడంటే ఇలాంటి వాళ్ళు నాయకత్వం మనం ముందుకు తీసుకురావాలి, మహిళల సమాన హక్కుల కోసం డిమాండ్ చేయాలి, రాజకీయాలకు అతీతంగా ఉండాలి.
అలాగే ఇంకా రాజకీయ రంగాలలోకి తీసుకుంటే మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అంటే మొట్టమొదటి మహిళ. ఆమె పేరు చెబితేనే ఊరకలేస్తూ బ్లడ్ ముందుకు వచ్చి హుషారుగా ఏ పనైనా సాధిస్తామనే శక్తిని ఇచ్చేటువంటి వ్యక్తి మన ఇందిరాగాంధీ గారు, స్వర్గీయ మహాశక్తి అయినటువంటి మహిళ.
రాజకీయాలలో పాల్గొన్నామంటే న్యాయం కోసం మనం పోరాడడానికి వీలు కాదు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మహిళల హక్కుల కోసం, ముఖ్యంగా విద్య.
ఆ రకంగా తీసుకుంటే ఇప్పుడు గవర్నరు, మన రాష్ట్రపతి, అన్ని రాష్ట్రాల వాళ్ళందరూ కూడా మహిళా సీఎంలు ఈ విధంగా అన్ని రంగాలలోనూ ముందుకు వస్తున్నటువంటి ఈ మహిళా శక్తికి మేము ప్రోత్సహించడానికి మా వెనక కూడా మగాళ్ళని ఒక వ్యక్తి ముందుండి నడిపించాలని కోరుకుంటూ thank you.
ఈరోజు చదువుకోలేదని చదువుకుంటున్నారు. ఈరోజు పదో తరగతిలో చూసినా, ఎంసెట్లో చూసినా, ఎక్కడ చూసినా ఆడపిల్లలే వస్తున్నారు. కానీ ఇంకా చదువుకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చదువుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజుకి బాల్య వివాహాలు జరుగుతున్నాయి, బాల కార్మికులుగా మిగిలిపోతున్నారు. పిల్లల పట్ల సోదరి చెప్పారు.
మన అందరికీ మండలంలో ఉండే లీడర్లకి అందరికీ, మహిళా మండలం అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. నా తోటి మహిళలు అందరూ కూడా అన్ని గ్రామాల్లో, అన్ని పంచాయతీల్లో కూడా అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఒక మనకి ఈ మహిళా దినోత్సవం అంటే మహిళనికని గుర్తింపు వచ్చిన రోజు అని కూడా మనం అందరూ భావించవచ్చు. మనకి మన చట్టాలన్నీ తెలియజేసిన రోజు అని, మనకని కేటాయించిన రోజు అని కూడా వీళ్ళు మనం అందరం కూడా ఇది చేసుకోవచ్చు. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మేము రేణిగుంట మండలంలో అందరినీ రాజకీయ నాయకులు ఒత్తిడి లేకుండా ఎవరిని వదలకుండా అందరినీ కలుపుకొని కొన్ని సామాజిక సమస్యలపైన ఈ సంస్థ ఏర్పడి ఈ మహిళా ఓదార్పు సంఘం అనే దాన్ని పెట్టి దేనికైనా ఒక పేరు ఉండాలనే ఉద్దేశంతో దీన్ని పెట్టుకున్నాము. ఈ దీని ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటూ కొన్ని సమస్యల్ని నేను పోరాటం చేస్తూ ఈ సంఘాన్ని ఎవరు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
బలహీనులు బలహీనులు అంటున్నారు, కానీ వాళ్ళలో ఉన్నటువంటి బలము మన మనము ముందుకు వెళ్ళాలంటే మనలో ఉండే బలాన్ని మనం ముందు నిలుపుకోవాలి, చేయి పట్టుకోవాలి.
మండలంలో కూడా మా పని మేము చేసుకుంటూ మేము ఈ సంఘాన్ని ముందుకు నడుపుకుంటూ కొన్ని ఇంకా కూడా ఉద్యమం చేయాలి, మంచి పనులు జరగాలి, ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే అక్కడ నిలబడి పోరాటం చేయాలనే ఒక ఉద్దేశం ఈ మహిళా ఓదార్పు సంఘం అనే ఉద్దేశము.
ఎందుకంటే ఎంతసేపు అయినా బలహీనులు బలహీనులు అంటే వాడు పనికి రాలేడు, పనికి మాలోడు అంటే వాడు పనికి మాలోడు అయిపోతాడు.
ఎల్లప్పుడూ కూడా మేము ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేయాలి, ఇంకా ఎన్నో మేము జరిపించుకోవాలి, అందరూ కూడా పాల్గొనాలి, ప్రతి మహిళలకు కూడా హక్కు ఉంటుందని కూడా అందరూ కూడా రావాలని కూడా కోరుకుంటున్నాము.
వాడిని చేసి పట్టుకోండి, ఎంత బలం వస్తుందో. ఆడవాళ్ళకి బలహీనత కూడా చాలా ఎక్కువ.